తిరుపతి ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారోత్సవం చేయుచున్న శుభ సందర్భంగా
తిరుపతి ఉమ్మడి అభ్యర్థి శాసనసభ్యులుగా 12.06.2024న ప్రమాణ స్వీకారం చేయుచున్న ఆరణి శ్రీనివాసులు గారికి నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ 9వ ward unit incharge Masapalli Ramamurthy Royal, Telugu Desam party 9వ వార్డు అధ్యక్షురాలు మాసపల్లి శ్రవంతి రాయల్ ముఖ్యంగా మమ్మల్ని ఆదరించిన నమ్మకం ఉంచి ఓట్లు వేసి ఆరణి శ్రీనివాసులు గారిని గెలిపించిన 9వ వార్డు ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
తులారాజాతస్య రామ్మూర్తి రామ్ నామధేయస్య తస్య ద్వితీయ గర్భసింధు జాతస్య కుమార్త్యాः విశాఖా నక్షత్రే తులారాసో జాతాయాः తేజస్విని నామ్యాः ఆపదోజే నాశయ నాశయ సంభవయ ప్రాపయ ప్రాపయ సకల రోగా నివార నివార్య ఆజుర్వర్తే వర్తే సంభవం ఉర్వారుకమంద్రాన్ ముచ్చోర్ముక్షి అమామృతాద్ జుం సహ కయం భగవజామహే సుగంధిం పుష్టివర్ధనం యజమానస్య ఏమ్మా చెప్తాను. యజమానస్య పాలవెల్లి గోత్రోద్భవస్య చిత్తానక్షత్రే తులారాజాతస్య రామ్మూర్తి నామధేయస్య ఆవయోః సకుటుంబయోః ఆపదోజే నాశయ నాశయ సంభవే ప్లావయ ప్లావయ సకల రోగా నివార నివార్య ఆజుర్వర్తే వర్తే సంభవం ఉర్వారకమంత్రాన్ ముచ్చోర్మక్షి అమామృత స్వాహ. ఏతే సహస్రమేపాసా మృత్యోర్మచ్చాయంతమే తాన్ యజ్ఞస్తమాజి జాసర్వాజమాన్మహే ముచ్చమే స్వాహ ముచ్చమే స్వాహ. ఓం జుం సహ వయం భగవజామహే సుగంధిం పుష్టివర్ధనం యజమానస్య పాలవెల్లి గోత్రాభివృద్ధిరస్తు శాంతి పుష్టి వృష్టి అదృస్తు. ఆయుర్దేవతను బాగా ప్రయత్నం చేసుకోండి. ఆయుర్ద అగ్ని అభిషానాథ వ్రత ప్రీతో వతయోరవీరే వృత ప్రీత్వా గుతయోర స్వాహ. ఆయుర్దేవతాభ్యో నమః. ఆయుర్దేవతాభ్యో నమః. మార్కండేయ మహాభాగ సప్తదీపాంత కల్పినః ఆయుః ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే మునిపుంగ స్వాహ. ఆయుర్ద అగ్నే అభిషా ఆయుర్ద ఓం మార్కండేయ మహాభాగ సప్తదీపాంత కల్పినః ఆయురు ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే మునిపుంగ స్వాహ. ఓం మార్కండేయ మహాభాగ సప్తదీపాంత కల్పినః ఆయుః ఆరోగ్యం ఐశ్వర్యం దేహి మే మునిపుంగ స్వాహ. ఆయుర్దేవతాభ్యో స్వాహ. ఆయుర్దేవతాభ్యో నమః. ఆయుర్దేవతాభ్యో సంపూర్ణ కటాక్ష పరిధిరస్తు. లక్ష్మీదే వాస్తుదేవుని బాగా వాస్తు పురుషుడు బాగా ప్రార్థన చేసుకోండి. ఓం వాస్తు పురుష నమస్తేస్తు భూసజ్ఞానంత ప్రభో యజమాన గృహ ధనధాన్యాన్ని సమృద్ధిం కురు సర్వద స్వాహ. ఓం వాస్తు పురుష నమస్తేస్తు భూసజ్ఞానంత ప్రభో యజమాన గృహే ధనధాన్యాన్ని సమృద్ధిం కురు సర్వద స్వాహ. ఓం వాస్తు పురుష నమస్తేస్తు భూసజ్ఞానంత ప్రభో యజమాన గృహే ధనధాన్యాన్ని సమృద్ధిం కురు సర్వద స్వాహ. ఓం వాస్తు పురుష సంపూర్ణ కటాక్ష ఫలసిద్ధిరస్తు. మీ కులదైవం ఓం ఓం గురువారిష్టే సంప్రాప్తే గురు పూజాంచ కారిష్యే గురుధ్యానం ప్రవక్ష్యామి. ఓం జ్ఞానానంద ఓం ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర.
అందరికీ నమస్కారం. 9th వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా పైన నమ్మకంతో కూటమి అభ్యర్థి ఆర్ని శ్రీనివాసరావు గారిని గెలిపించినందుకు మన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కూటమి అభ్యర్థి ఆర్ని శ్రీనివాసులన్న గారికి ప్రమాణ స్వీకార శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నారా చంద్రబాబు నాయుడు గారు 44 ఏళ్ల రాజకీయంలో 14 ఏళ్ల సీఎం అనుభవంతో మరి శ్రీరామచంద్రుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రమాణ స్వీకార శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమాలో తుపాకీ పట్టుకొని చేతిలో తిరగడం చూసాం. మరి ఇప్పుడు ఈ జనసేన ప్రతినిధితో ప్రజా అభిమాన అండదండలతో తుఫాన్ సృష్టించి మరి 21 సీట్లకి 21 సీట్లు గెలుపుకుంటున్నాను.
9th ward ప్రజలందరికీ నా నమస్కారం. తిరుపతి ప్రజలకు, ఓటర్ మహాశయులకు అందరికీ నా విజ్ఞప్తి. వీళ్ళందరూ కూటమి అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసు గారిని గెలిపించినందుకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. గతంలో జరిగిన వైసీపీ ప్రభుత్వం పాలన అరాచకాలు పోలీసు వ్యవస్థ ద్వారా జరిపించడం జరిగింది. వాళ్ళు డ్రగ్స్, గంజాయి అనేక రకాలుగా విద్యార్థుల యువతకి ఉద్యోగాలు కల్పించకుండా డ్రగ్స్ మాఫియా వ్యవస్థను కొనసాగించారు. అదే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించి ఆయన ఎంతో శ్రమించారు. నిరుద్యోగులు కనిపించకూడదు, ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలి, వ్యవస్థను మార్చాలి, ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఆయన ఎంతో శ్రమించారు. ఆయన పోలవరం ప్రాజెక్టుగా నిలిపేసి ఈయనున్న పరిపాలనలో పోలవరం కొనసాగిస్తూ ఈ వైసీపీ ప్రభుత్వంలో దాన్ని మేము చేస్తాననేసి ఆపేశారు. అదే రాజధాని ఈయన చేయడం జరిగింది. వైసీపీ వాళ్ళు దాన్ని ఆపడం జరిగింది. ఈ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం పాలనలో ఎంతో ప్రజలు 5 సంవత్సరాలు పాలనలో ఎంతో అవస్థలు పడ్డారు. ఇక నుండి తెలుగుదేశం పాలనలో ప్రజలందరూ స్వతంత్రసాయంగా ఆయన ఇచ్చిన పథకాలన్నీ అందుకుంటారని నేను ప్రమాణం ఆశిస్తున్నాను. ఈ వైసీపీ పాలన అరాచకాలు జనాలు గ్రహించి, వ్యవస్థ ఈ యువత కూడా అందరూ గ్రహించి మన ఆంధ్రప్రదేశ్లో 175కి 164 సీట్లు రావడం చాలా అదృష్టకరం. ఇది గతంలో ఎప్పుడు ఇలాంటి పరిపాలన చూడబోరు. ఇప్పుడు ఇంకా జరగబోయే పాలన ప్రత్యేకంగా ఉంటుందనేసి రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్న గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వారికి, కూటమి అభ్యర్థులు వారికి, ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ నా ధన్యవాదాలు.